అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్యరావు గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఏం చేయట్లేదు, ఒక ఏడాది పూర్తి అయిపోయింది, చాలా బాకీ ఉన్నారు, చెప్పిన హామీలు కానీ నెరవేర్చిన హామీలు కానీ చాలా బాకీ ఉన్నారు, మీరు ప్రశ్నించకపోతే ఆయన అలాగే వదిలేస్తారు అన్నట్టు ఉద్దేశించి ప్రతి ఇంటికి ఒక క్యూఆర్ కోడ్ నిర్మిస్తాము, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఎంత బాకీ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలకు ఏ ఏ సేవలు చేయాలనేది ఒక ప్రక్రియను అయితే తీసుకొస్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో అప్పులు చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు అంటూ పులివెందుల ఎమ్మెల్యే గారు అలాగే మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి ఆయన ఈ విధమైనటువంటి స్టేట్మెంట్స్ నిజంగానే చాలా కొత్తగా, వింతగా, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నిలువున ముంచి సర్వనాశనం చేసి అప్పులు కుప్పగా దాదాపుగా ప్రజల తలపై మోయలేని భారాన్ని పెట్టి ఈరోజు ఆయన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి 151 స్థానం నుంచి 11 స్థానాలకు పడిపోయిన నేపథ్యంలో నేను ఏదో ఒక విధంగా రాజకీయం చేయాలి అని చెప్పి, అంటే ఆయన ప్రజల్లో ఉండటానికి ట్రై చేస్తుంది. ముఖ్యంగా మనం ఆలోచిస్తే కనుక అంటే ప్రజల్లో ఉండి అబద్ధాలను చూపించి ప్రజలకు ఏదో అన్యాయం జరిగిపోతుంది, నేనైతే మీకు బాగా చేస్తాను అని చెప్పి ఆయన ఒక క్యూఆర్ కోడ్ అని, అంటే ఈయన ఒక సమర్థవంతమైన న్యాయబద్ధమైన లేకపోతే ఒక గొప్ప బలిచక్రవర్తి లాంటి ఎంతో మంచి నాయకుడు అన్నట్టుగా ప్రజలకు ఈయన చెప్తున్నాడు.
నాయకుడిగా
వాస్తవానికి మనల్ని మన పెదవులు కాదు పోడాల్సింది, ఇతరులే మనల్ని చూసి, మన వ్యక్తిత్వాన్ని చూసి, మన పరిపాలన చూసి, బా ఇతను కదా నాయకుడు అంటే, ఇతను కదా నేత అంటే అని చెప్పి ప్రజల హృదయాల్లో మనసును చూరగొన్నప్పుడు డిఫాల్ట్గా ఆటోమేటిక్గా రాజకీయాల్లో రాణిస్తారు. అంటే ఈయన పరిపాలనలో ఏం జరిగింది? పరిపాలనలో రౌడీయిజం రాజ్యం వెళ్ళింది, ప్రకృతి వనరులు విధ్వంసం జరిగింది, మాట్లాడితే ప్రశ్నించిన నేరానికి సీనియర్ సిటిజన్స్ అని కూడా లేకుండా వాళ్ళ గొంతు నొక్కి సిఐడి పోలీసులు ఉసిగొల్పి వాళ్ళని దాదాపుగా మానసికంగా భౌతికంగా హెరాస్మెంట్ చేసి అసలు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయేటట్టు చేశారు. ఉదాహరణకి శంకర విలాస్ అధినేత రంగనాయకమ్మ గారు సీనియర్ సిటిజన్, చాలా పెద్ద ఆవిడ.
ఓకే.
ఆవిడ్ని ఎంత హెరాస్మెంట్ చేశారంటే ఆవిడ చేసిన నేరం ఏంటంటే తనకున్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఆర్టికల్ 19(1)(a)లో బేస్ చేసుకొని, రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని ఆమె భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా పోస్టు ఫార్వర్డ్ చేసింది. అంటే ప్రభుత్వ తప్పుడు విధానాలని ఎండగడుతూ ఎవరు పోస్ట్ చేస్తే ఆవిడ దాన్ని ఫార్వర్డ్ చేసింది. అరే నిజమే కదా, తనకు నిజం అనిపించింది.
ఓకే.
ప్రభుత్వ అధినేతల్ని, పిఎంని ఎవరినైనా సరే విమర్శించవచ్చు, రాజకీయ నేతలను విమర్శించవచ్చు, అది పాజిటివ్ తీసుకోవాలి, స్పోర్టివ్గా. అంతేగాని ఇష్టానుసారంగా నొక్కేస్తాం అంటే ఇది ఒక రాజకీయ అది రౌడీ రాజకీయం అనొచ్చు, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం అనొచ్చు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో అది కూడదనమాట. ప్రజల మనసులను గెలుచుకొని ఓట్లు అడగాలి కానీ ఉక్కు పాదంతో గొంతు మీద కాలు పెట్టి అణిచేసి మీరు చస్తారా, నాకు ఓటేస్తారా, లేకపోతే రిగ్గింగ్ చేస్తాం. మనం చూసాం గత ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో, అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంత మారణహోమం సృష్టించారో.
హ్మ్.
అలాంటి వ్యక్తులు ఈరోజు ఈయన ప్రజల్ని ఏమార్చడానికి, లేకపోతే మీకు అన్యాయం జరిగిపోతుంది, మీ పక్షాన్ని నేనున్నా అని చెప్పాడు.
హ్మ్.
రీసెంట్గా ఆయన యాత్రలు చేస్తూ ఉన్నారు. యాత్రలో కొంతమందిని బలిగొంటా ఉన్నాడు.
అవును.
అంటే ఆయన యాత్ర చేసిన ప్రతిసారి ఎవరో ఒకరు చనిపోతున్నారు.
అవును.
మొన్న 3 ప్రాణాలు బలిగొన్నాడు ఆయన. అంబులెన్స్లో ఉన్న ఒక ప్రాణం, వాళ్ళ కార్యకర్త తొక్కిడికి, ఆ ఒత్తిడికి తట్టుకోలేక హార్ట్ అటాక్ చనిపోయాడు.
హ్మ్.
అతన్ని కనీసం మౌలిక సదుపాయాలు అంటే వైద్యం కూడా అందకుండా చేసి అతను చంపేసుకున్నారు.
హ్మ్.
అయితే సింగయ్య అనేటువంటి ఒక దళితుణ్ణి, ఆయన YCP కార్యకర్తే, కారు కింద తొక్కించుకున్న టైరు డ్రైవరు ఎంత అమానుషంగా ప్రవర్తించాడంటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం చేస్తూ ఉన్నాడు, తర్వాత కారు తొక్కి ఆయన నలిగిపోయాడు కాలు కింద.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇక్కడ ఈ గొంతు నెక్ భాగంలో కావచ్చు, షోల్డర్ భాగంలో నలిగిపోయింది.
హ్మ్.
చాలా వృద్ధుడు. కారు కూడా ఒక రాయి కనుక టైర్కి అడ్డేస్తే ఎలా ఉంటుందో అట్లా మనం చూసాం విజువల్ క్లియర్గా.
అవును.
ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తెలియదా, కొంతమంది కూడా వాళ్ళ కార్యకర్తలే కారు కింద నలిగిపోతున్న మనిషిని చెప్పిన తర్వాత కూడా లైట్ తీసుకుని పట్టించుకోకుండా, అంటే మానవత్వం ఉన్న వ్యక్తి అయితే కారు ఆపేసి అసలు ఆయన కనీసం సానుభూతి చూపించాడా?
హ్మ్. లేదు. సరే, అప్పుడు తెలియకపోయినా తర్వాత తెలిసినా సరే దాని మీద హ్మ్.
ఆ డ్రైవరు తెలుసు, అప్పుడు కూడా తెలుసు, జస్ట్ ఆయన యాక్షన్ చేశాడు అంతే. కమల్ హాసన్ మించిన యాక్షన్ చేశాడు తెలియనట్టు.
ఓకే. హ్మ్.
తెలియకుండా ఒక మనిషి కారు కింద నలిగిపోతే ఈడ్చి బయటేశారు కదా.
హ్మ్.
అప్పుడు ఇంకా ఆ వీడియో తీసుకురావాలి బయటకు అసలు.
ఓకే. హ్మ్.
అప్పుడు అతను తీసి పొదలు వేశారు కదా, మరి ఆ వీడియో ఏమైపోయింది?
హ్మ్.
పట్టుకుని తీసుకుపోయేది కనిపించింది కానీ కారు కింద నలిగిపోయే వరకు చూపించారు.
హ్మ్.
తర్వాత వీడియో పోలీసు వారు బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అసలు ఈ డీటెయిల్స్ అన్నీ ఏం తెలియకుండా గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఇది ప్రైవేట్ వెహికల్ అని ఏదేదో కథలు చెప్తారు. అది తప్పది.
అవును. హ్మ్.
ఎందుకంటే క్లియర్ కట్గా తెలిసినప్పుడు, అసలు పూర్తిగా ఆయనకి నివేదిక రానప్పుడు, ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ రానప్పుడు అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టి అలాంటి వ్యాఖ్యలు రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
సో ఇంటెన్షనల్గా జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ వ్యవస్థను కూడా శాసించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఆఫ్ the record మనకు వినపడుతున్న మాట ఏంటంటే, పోలీసు వారికి కూడా డబ్బులు కట్టలు పంపుతున్నాడు అనేటువంటి ఇండికేషన్ వెళ్తూ ఉంది ప్రతి నియోజకవర్గంలో.
హ్మ్.
అంటే అందరు కాకపోయినా అతను కొంతమంది కోటరీని ఏర్పరచుకున్నాడు, దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు, మేధావులు చెప్తున్నటువంటి అనుమానం.
ఓకే.
సో ఈయన ప్రజల్లోకి వచ్చి, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చి నేనేమరుస్తాను, మీరు చంద్రబాబు నాయుడు గారి తప్పుల్ని, ఆయన బ్రహ్మాండంగా పనిచేసుకుంటా వెళ్తున్నాడు. అమరావతి అభివృద్ధితో పాటు నిరుద్యోగితను రూపుమాపటం, సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో నేను తీసుకెళ్తానని ఏదైతే ప్రామిస్ చేశారో ఎన్నికల సమయంలో, దాన్ని తూచా తప్పకుండా వెళ్తూ ఉన్నారు ఆయన, ఆయన కుమారుడు మంత్రి లోకేష్ గారు.
హ్మ్.
ఈ నేపథ్యంలో అంటే వీళ్ళు ప్రజలకు వెళ్ళిపోతున్నారు, ప్రజలు గెలిపిస్తారు, ఇక నాకు భవిష్యత్తు లేదు, నేను జైలుకి వెళ్ళిపోతా, నేను చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. మరి మద్యం కుంభకోణంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఇది ఒక సంచలనమైనటువంటి కుంభకోణం. ఈ కుంభకోణం నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఈ సింగయ్య చావు కూడా కనీసం నేను ఒక దళితుడు నా అక్క చెల్లెములు అంటాడు, తర్వాత దళితులు ఎస్సీ ఎస్టీ బీసీ నా మైనారిటీని వదిలివేసి జగన్మోహన్ రెడ్డి ఒక దళితుడు ఆయన కారు కింద స్వయంగా ఆయన కారులో ఉన్నాడు, ఆ కారు కింద నలిగిపోతే కనీసం ఆ కుటుంబానికి ఆయన పరామర్శించకపోగా పరామర్శించాలి కదా.
అవును.
ఎవరో బెట్టింగ్లో ఒక అతను చనిపోతే అతని విగ్రహానికి పూలదండ వేయడానికి వెళ్ళిన వ్యక్తి మరి ఆయన కార్యకర్త చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి భరోసా వెళ్ళి ఓదార్చాలి. అసలు ఓదార్చకుండా సీక్రెట్గా అంబటి రాంబాబు గొంతు తీసుకుని రెచ్చిపోయి అంబటి రాంబాబుతో 10 లక్షలు సీక్రెట్గా పంపించేసి దాన్ని హైడ్ చేయాలని చూశారు. కానీ ధర్మం గొప్పది, ఆ ధర్మమే అతన్ని పట్టించింది. సో ప్రజలందరికీ అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మోసాలు ఎన్ని డ్రామాలు చేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలైతే లేరు.
ఓకే. సో అంటే ఇందాక మీరు ఒక మాట అన్నారు, రాజారెడ్డి రాజ్యాంగం అని. అసలు రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏంటి? అంబేద్కర్ రాజ్యాంగానికి దీనికి అసలు తేడా ఏంటి? అసలు పోలిక ఏమన్నా ఉందా?
అసలు పోలిక మీరు అన్నట్టు అంబేద్కర్ గారి రాజ్యాంగం అంటే ఆయన ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలన్నీ కూడా మొత్తం చదివి స్టడీ చేసి ఏవైతే మన ఇండియాకి అప్లికేబుల్ అవుతాయో ప్రజలందరూ చక్కగా అందరూ బాగుండి మంచి పరిపాలన ఉండాల్సిన విధంగా ప్రజాస్వామ్యం అంటే ఏంటో అంత అద్భుతంగా ఆయన లిఖించారు. ఆయన బృందం కూడా ఉంది. సో దాన్ని పెద్దలు, అప్పుడు పెద్దలు కూడా యాక్సెప్ట్ చేశారు. అది పారదర్శకమైంది. ప్రజలు సస్యశ్యామలంగా హ్యాపీగా అందరూ ఆనందంగా ఉండి ఒక దాన్ని ఏమంటారు, ఒక మినీ స్వర్గం లాంటిది మన భారతదేశం. ఆ స్వర్గంలో ప్రజలు ఎలా ఉండాలో, పాలకులు ఎలా ఉండాలో అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం.
ఓకే.
రాజారెడ్డి రాజ్యాంగం అంటే అంటే మనం రప్పరప్ప, ఎస్ అబ్బా కరెక్ట్గా మీరు చెప్పారు 100%.
అంటే రప్ప రప్ప.
అంటే ఆయన అట్లా ఉంటుందంటే ఇక రప్ప రప్ప తగ్గేదేలే అంటే రెండు చేతులు ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా ఇట్లా సినిమా డైలాగు ఒక పాయింట్ చెప్పాలండి మీకు. ఆయన రప్పరప్ప డెమోక్రసీలో సినిమా డైలాగులు కూడా చెప్పే స్వేచ్ఛ లేదన్నట్టుగా మాట్లాడారు.
అవును.
సినిమా డైలాగు ఒకేలా ఉంటే ఉండొచ్చు, ఎవరు రప్పరప్ప అని ఆ సినిమా సబ్జెక్ట్ సంబంధించి అతను హీరో అన్నాడేమో, నేనైతే ఆ సినిమా చూడలేదు, నాకు తెలియదు కానీ అన్నాడేమో. అయితే ఈయన సమర్థించేటువంటి ఆ పోస్టర్ ఏదైతే ఉందో ఏముందంటే దాంట్లో 2029లో మేము గెలిస్తే, అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మిమ్మల్ని TDP వాళ్ళని, జనసేన వాళ్ళని, మా ప్రత్యర్థుల్ని రప్పరప్ప కోసేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అన్నారు.
అవును. అది లేదు కదా డైలాగ్, సినిమా డైలాగ్‌లో అది లేదు.
లేదు కదా? ఎస్, అంటే సినిమాలో ఆ డైలాగ్ లేదు. ఈయన అర్థం చేసుకుని ఏం చెప్పాలి? ఇది ఒక రాజకీయ అధినేతగా ఒక మెచ్యూరిటీ కలిగినటువంటి పొలిటీషియన్కి ఏం చెప్పాలి? ఇది తప్పు, మా పార్టీ ఖండిస్తుంది, వాళ్ళు తెలిసి తెలియక చేసినా నేను సస్పెండ్ చేస్తున్నాను అని వార్నింగ్ ఇచ్చి అలాంటి ఇండికేషన్ ఇవ్వాలి. కానీ దాన్ని సమర్థించాడంటే రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఇంక అదే, అంటే చంపడం, నరకడం, అంటే ఇక తాలిబాన్ల రాజ్యం ఉంటుంది చూసారా, తీవ్రవాదులు, ఉగ్రవాదులు అంటే రాజ్యాంగాన్ని చేతిలోకి తీసుకొని హత్య చేసేవాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ మాటకు ఎదురు చెప్తే చంపడం, వాళ్ళ మాటకు ఎదురు చెప్తే జైల్లో వేయడం, చిత్తకొట్టడం. మనం చూసాం గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని రఘురామ కృష్ణరాజు గారిని, ఆయన ప్రస్తుతం ఏపీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఆయన్ని థర్డ్ డిగ్రీ కొట్టి గందరగోళంగా అసలు గుండెల మీద తొక్కి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని దేశ చరిత్రలోనే ఈ విధంగా పోలీస్ కస్టడీలో దారుణంగా కొట్టడం ఇదే ఫస్ట్ టైం.
అవును.
దీన్నే రాజారెడ్డి రాజ్యాంగం అంటారు.
అంటే సొంత కార్యకర్త, సొంత పార్టీలో ఉన్న వ్యక్తిని.
ఎస్, అందుకని అప్పుడు మరి రాజారెడ్డికి ఏం జరిగింది, ధర్మం ఏం చెప్పింది అంటే సత్యం ఏం చెప్తుంది? కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు, దుర్మార్గాన్ని విత్తినోడు దుర్మార్గమే కోస్తాడు అనేది. ఇప్పుడు దుర్మార్గాన్ని విత్తాడు జగన్మోహన్ రెడ్డి, దుర్మార్గమే 11 సీట్లు, ఈసారి 11 సీట్లు కూడా రావు.
ఓకే.
ప్రజలు భయపడుతున్నారు. ఆ రౌడీలు రెచ్చిపోతే సామాన్య ప్రజలు మేము ఎట్లా బతకాలి, ఈ విధంగా చేస్తున్నారని చెప్పి సొంత చెల్లెలే, అసలు ఎవరి మాటలు కాదు, కొంతమంది జబ్బలు జరుచుకుంటున్నారు మేము వస్తాం మేము వస్తామని. సొంత చెల్లెలే ఆయన చావుకి, సింగయ్య చావుకి కారణం ఇతను మనిషే కాదు, విషనాగు, నా అన్న అసలు అన్నే కాదు అని రాష్ట్ర ప్రజలకు అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల గారు, ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి.
ఓకే.
ఈయన అంటే ఇంటి ముందు ఇల్లు కట్టాలి, ఇంట్లో నమ్మకంగా ఉండాలి, ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
అవును.
ఇంట్లో పూర్తిగా ఓడిపోయాడు. ఎన్సీఎల్టీలో తల్లి మీద కేసు, చెల్లి మీద కేసు, బాబాయి హత్య, ఇవన్నిటి నేపథ్యంలో దరిమిలా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు లేదు. ఈ కేసులు రేపో మాపో కాకపోయినా కొద్ది కాలానికి ఆయన అరెస్ట్ అవుతారు. జీవితాంతం జైల్లో కూర్చునే కార్యక్రమం చట్టం చూసుకుంటుంది. చట్టం కొంత తాత్కాలికంగా అతను వ్యవస్థలు మేనేజ్ చేయొచ్చు కాక, కానీ ఏదో ఒక రోజు సత్యం అతన్ని ఖచ్చితంగా దండిస్తనేది నా అభిప్రాయం.
ఓకే. Thanks అండి.